Nepal దేశంలో అవినీతి విలయతాండవం చేయడాన్ని సోషల్ మీడియాలో ప్రచారాలు జరగకుండా అక్కడి ప్రభుత్వం నిషేధాజ్ఞలు విధించడంతో అక్కడి యువత ఉగ్రరూపం దాల్చారు. Nepal లో ఖాట్మండ్ నుంచి ఉప్పెనలా తిరగబడ్డారు. ప్రధాని నుంచి అధికారంలో ఉన్న నేతలందరినీ వెంట్లగొట్టారు. ప్రభుత్వ కార్యాలయాలను ధ్వంసం చేశారు. చివరికి న్యాయ వ్యవస్థపైన నమ్మకం పోవడంతో సుప్రీంకోర్టును కూడా తగలబెట్టేశారు. ఇలాంటి తరుణంలో అక్కడ కర్ఫ్యూ విధించారు. పరిస్థితులను అదుపు చేయడానికి ఆర్మీ రంగంలోకి దిగింది. ఈ యుద్ధ వాతావరణంలో andhrapradesh కు చెందిన రెండు వందల పదిహేడు మంది చిక్కుకున్నారు. వీరిలో నూట పద్దెనిమిది మంది మహిళలున్నారు. Nepal లో భయానక వాతావరణంలో ఉన్న వారిని రక్షించడానికి andhrapradesh మానవ వనరులు సమాచార శాఖ మంత్రి nara Lokesh విశేషంగా స్పందించారు. ఇరవై రెండు మందితో ఉన్న బృందాన్ని ఇప్పటికే బీహార్ సరిహద్దుకు పంపించారు. Nepal లో ఉన్న ఆంధ్రులతో బుధవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన నేరుగా మాట్లాడారు. వారి వివరాలు తెలుసుకుని ధైర్యం చెప్పారు. వారిని రక్షించే బాధ్యత తనదని భరోసా ఇచ్చారు. ఖాట్మండ్ నుంచి ప్రత్యేక విమానంలో గురువారం ఉదయం వీరిని విశాఖకు తీసుకువస్తామని చెప్పారు. ఆ దిశగా చర్యలు ఆరంభించడంతో తెలుగు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సమయస్ఫూర్తితో స్పందించారంటూ లోకేష్ను అభినందిస్తున్నారు.
Water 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 food status ఏంటమ్మా?
ఆ వాటర్ సప్లై ప్రెసెంట్ మన హోటల్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ భోజనం సార్, ఆ ఏది అక్కడ మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది. కొంతవరకు మేము తినేసాం తప్ప ఇక్కడ ఫేస్ చేస్తాం sir.
Okay, how far are you from the airport అమ్మా? ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు? కఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం అమ్మా?
Airport Sir one and half kilometer. Sir one and half kilometer kilometer అంటే sir.
Okay, one and half kilometers. Okay అమ్మా, మాకు వచ్చిన ఫీ- ఇప్పుడు ఫీడ్బ్యాక్ is the following అమ్మా.
Pasupatinath temple opposite.
Yeah, please wait, please wait. మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మీరు ఎక్కడున్నారో you have to stay there అమ్మా. మేము will be in touch with you. మేము కోఆర్డినేట్ చేస్తాం, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా time to time.
Sure
Every two hours we will reach out you అమ్మా. Will give you feedback, nothing to worry.
sure sir, thank you sir.
I'm coordinating with Ministry of External Affairs. అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు. బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, నాకు విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చడానికి.
Okay sir.
కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాం. As soon as it opens up మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఏం కంగారు పడదు. అది number one.
Thank you thank you very much sir.
Number two అమ్మ,
Sir, we hope you
Are there for
We are there అమ్మా, nothing to worry అమ్మా. సెకండ్ క్వశ్చన్, మీరందరూ వైజాగ్ కదా?
అవును sir, yes sir.
Okay, ఎనభై ఒక్క మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా?
Yes sir.
Okay అమ్మా, so you stay where you are అమ్మా.
Yes sir.
We will come back to you in two hours. Every two hours we will touch base with you. Okay, stay safe అమ్మా.
Thank you so much sir, thank you.
Thank you sir, thank you very much sir.
Thank you అమ్మా, ఉంటానమ్మా. జై హింద్ అమ్మా.
Thank you sir, thank you.
జై హింద్. గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము రియల్ టైం Nepal లో జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రధానంగా అక్కడున్న తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే దిశగా పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్తాం జరిగింది. పొద్దు నుంచి నేను ఇక్కడ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నా. గౌరవ హోంమంత్రి అనిత గారు కానివ్వండి, దుర్గేష్ గారు కానివ్వండి, మేము ముగ్గురం కలిసికట్టుగా సిచ్యువేషన్ ని మానిటర్ చేస్తాం జరిగింది. దాంట్లో ఏపీ భవన్ లో ఇమీడియట్ గా సెల్ ఏర్పాటు చేసి ఒక సింగిల్ నంబర్ ప్రజల దగ్గరికి వెళ్ళాం. ఎవరైతే ఆ నంబర్ కు ఫోన్ చేశారో ఒక ట్రాకర్ మెయింటైన్ చేసి ప్రతి రెండు గంటలు ఒకసారి వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఫుడ్ గానీ వాటర్ గానీ పవర్ గానీ ఎన్ని ఉన్నాయా లేవా, ఏమైనా చేసేది ఉందని కూడా రియల్ టైం తెలుసుకుంటాం జరిగింది. ఢిల్లీలో ఉన్న కంట్రోల్ సెంటర్ లో telugudesam party ఎంపీ సానా సతీష్ గారు, గవర్నమెంట్ కి చెందిన అర్జ శ్రీకాంత్ గారు అక్కడ కూర్చుని వాళ్ళు మొత్తం మానిటర్ చేస్తాం జరిగింది.